ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ధర్మక్షేత్రం మరియు కురుక్షేత్రంలో ఒక్కచోట చేరి యుద్ధం చేయు కోరిక గలవారైన నా వారు మరియు పాండుపుత్రులు ఏం చేశారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడగడంతో మొదలవుతుంది భగవద్గీత. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. కృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్పాడు. అర్జున, ఈ శరీరమే క్షేత్రం. ఎవడైతే ఈ విషయం తెలుసుకుంటాడో అతను దానిని దాటగలడు. అతనే క్షేత్రజ్ఞుడు. ఈ శరీరం అనే క్షేత్రంలో సద్గుణాలు లేదా మంచి లక్షణాలు పాండు సంతానమైతే, దుర్గుణాలు లేదా చెడు లక్షణాలు ధృతరాష్ట్రుని సంతానం. హృదయంలో మంచి లక్షణాలు ఎక్కువైనప్పుడు ఈ శరీరం ధర్మక్షేత్రం అయిపోతుంది. అలాగే చెడు లక్షణాలు ఎక్కువైనప్పుడు ఈ శరీరం కురుక్షేత్రం అయిపోతుంది. ఎప్పుడైతే ఈ రెండింటికి మధ్య సంఘర్షణ ఏర్పడుతుందో అది క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య సంఘర్షణ మరియు అదే వాస్తవిక యుద్ధం.